People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ అసెంబ్లీ స్పీకర్గా అయ్యన్న పాత్రుడు, జనసేనకు డిప్యూటీ స్పీకర్. జూలై 1 నుంచి కొత్త క్రిమినల్ చట్టాలు. ఐవైఎం సేవలు అభినందనీయం, ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ. అజిత్ దోవల్తో అమెరికా జాతీయ భద్రతా సలహాదారు జేక్ సలివన్ భేటీ. ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ పదవి మాజీ మంత్రి, టీడీపీ సీనియర్ ఎమ్మెల్యే చింతకాయల అయ్యన్న పాత్రుడికి దక్కనుంది. ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఖరారు చేసినట్లు తెలుస్తుంది. జనసేనకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇవ్వనున్నారు. దీంతో ఆ పార్టీ ఎమ్మెల్యేలు లోకం మాధవి, పంతం నానాజీ రేసులో ఉన్నారు. అదేవిధంగా చీఫ్ విప్గా సీనియర్ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ను నియమించనున్నారని సమాచారం. ఈ నెల 19న ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. అదే రోజు ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆ తర్వాత స్పీకర్, డిప్యూటీ స్పీకర్లను సభ ఎన్నుకోనున్నది. కాగా అయ్యన్న పాత్రుడు అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నుంచి 24,676 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. 1982లో పార్టీ ఆవిర్భావ సమయం నుంచి టీడీపీలో కొనసాగుతున్న ఆయన ఇప్పటి వరకు 7 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఎన్టీఆర్, చంద్రబాబు మంత్రివర్గాల్లో పనిచేశారు. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య పేర్లతో తీసుకొచ్చిన కొత్త క్రిమినల్ చట్టాలు జూలై 1 నుంచి అమల్లోకి రానున్నాయని కేంద్ర మంత్రి అర్జున్ మేఘ్వాల్ తాజాగా ప్రకటించారు. కొత్త చట్టాలు దేశంలోని క్రిమినల్ న్యాయ వ్యవస్థకు అత్యంత కీలకం. నేర స్వభావాన్ని బట్టి సాధారణ నేరాల్లో పోలీస్ కస్టడీ 15 రోజుల నుంచి 90 రోజులకు పెరిగింది. అలాగే భారతీయ న్యాయ సంహితలో కొత్తగా 20 నేరాల్ని చేర్చామని తెలిపారు.
ఐడియల్ యూత్ మూవ్మెంట్ అనంతపురం శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరం సేవలు అభినందనీయమని అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ తెలిపారు. సోమవారం బక్రీద్ సందర్భంగా ఐవైఎం ఆధ్వర్యంలో అనంతపురం నగరంలోని ఈద్గా మైదానం వద్ద రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ మాట్లాడుతూ ముస్లిం యువకుల్లో ధార్మిక చైతన్యంతో పాటు సమాజానికి ఉపయోగకరమైన సేవా కార్యక్రమాలు చేయటం అభినందనీయమని అన్నారు. రక్తదానం అన్ని దానాల కంటే ఉత్తమమని అన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని ఆకాంక్షించారు. ఐవైఎం రాష్ట్ర బాధ్యులు హబీబ్ మాట్లాడుతూ ఐవైఎం ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని అన్నారు. యువకుల్లో ధార్మిక చైతన్యం నింపుతూ సేవా కార్యక్రమాలు చేపడుతూ ఉత్తమ సమాజ నిర్మాణానికి కృషి చేస్తున్నామని అన్నారు. ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఐవైఎం జిల్లా ఉపాధ్యక్షులు రహంతుల్లా, సభ్యులు, కార్యకర్తలు అన్సర్, టైలర్ చాంద్, అబ్బుర్ రహమాన్, కురుగుంట చాందు, కురుగుంట ఉమర్, షామీర్, జేఐహెచ్ సభ్యులు హజీపీరా, జానీ మహమ్మద్ పాల్గొన్నారు. ఈ సేవా కార్యక్రమానికి సహకరించిన బహుద్దీన్ మస్జిద్ కమిటీ సభ్యులకు, దీపు బ్లడ్ బ్యాంక్ వారికి, అల్పాహారం ఏర్పాటు చేసిన చంద్రయాన్ ట్రస్ట్ చంద్ర గారికి, ఆర్థికంగా సహకరించిన అందరికీ పేరు పేరున ఐవైఎం నగర అధ్యక్షులు ఫిరోజ్ ధన్యవాదాలు తెలియజేశారు. జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్తో అమెరికా జాతీయ భద్రతా సలహాదారు జేక్ సలివన్ సోమవారం ఢిల్లీలో సమావేశమయ్యారు. పరస్పర ప్రయోజనాలతో ముడిపడిన ప్రాంతీయ, అంతర్జాతీయ అంశాలపై భారత్ అమెరికా వ్యూహాత్మక భాగస్వామ్యం గురించి ఇరువురు చర్చించారు. ఇరు దేశాలకు చెందిన వివిధ విభాగాల ప్రతినిధి బృందాలతోనూ ఎన్ఎస్ఏలు చర్చించనున్నారు. ఇక సిఐఐ ఆధ్వర్యంలో మంగళవారం జరిగే ఇండియా యుఎస్ ఐసిఈటి రౌండ్ టేబుల్ భేటీలోనూ వీరు పాల్గొననున్నారు. వీరి సమావేశానికి పరిశ్రమ ప్రముఖులు, వ్యాపార దిగ్గజాలు, సీఈఓలు హాజరు కానున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.